Nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పులిచెంచయ్య ఆధ్వర్యంలో డాక్టర్ పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య నలభై మూడవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదనంతరం మాట్లాడుతూ యానాదుల జీవన స్థితిగతులను మార్చిన యానాదుల గాంధీ వెన్నెలకంటి రాఘవయ్యాన్ని యానాదుల అభివృద్ధి కొరకు కృషి చేసిన రాఘవయ్య ఆశయాలను కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో NTF Nellore జిల్లా చైర్మన్ దాసరి పోలయ్య, కోమరిగిరి దయాకర్, లోక్సాయి పాల్గొన్నారు.
వెన్నెలకంటి రాఘవయ్య గారు జోహార్, వెన్నెలకంటి రాఘవయ్య గారు. సాధిస్తాం సాధిస్తాం వెన్నెలకంటి రాఘవయ్య గారు ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం వెన్నెలకంటి రాఘవయ్య గారు ఆశయాలను. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. జోహార్ వెన్నెలకంటి రాఘవయ్య గారు, జోహార్ వెన్నెలకంటి రాఘవయ్య గారు. ఫోటో మీరు బాగా నిలబడి ఒక్క నిమిషం ఆపేసి ఆపేసి. నా పేరు Puli Chenchaiah, national tribal federation Nellore జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు పద్మభూషణ్ శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారి నలభై మూడవ వర్ధంతి సందర్భంగా nellore జిల్లా బోసుబొమ్మ సెంటర్లోని ఆయన భవనం నందు ఆయన విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన యానాది గాంధీగా, nellore గాంధీగా పేరు తెచ్చుకొని ఆ రోజుల్లోనే సత్యాగ్రహం లాంటి గాంధీ అవలంబించినటువంటి కార్యక్రమాల్లో పోరాట యోధుడు, స్వతంత్ర పోరాట యోధులు. ముఖ్యంగా ఆయన జీవితాంతం ఆదివాసులకి, ముఖ్యంగా nellore జిల్లాలో మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి యానాదుల యొక్క క్షేమం కోసం కృషి చేసి తన జీవితం మొత్తం అర్పించినటువంటి మహానుభావుడు. ఈరోజు nellore జిల్లాలో కానీ, ప్రకాశం జిల్లాలో కానీ, చిత్తూరు జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఒక గిరిజన కాలనీ ఉంది, ఆ గిరిజన కాలనీకి కొంత భూమి ఉంది అంటే ఆయన యొక్క ఆ రోజుల్లో ఆ మహానుభావుడి యొక్క దార్శనికత, ఆయన ముందు చూపు మాత్రమే ఈరోజు యానాదులు స్వేచ్ఛగా హాయిగా జీవితాన్ని గడుపుతున్నారంటే ఆ మహానుభావుడు పెట్టినటువంటి భిక్ష. ఆ రోజుల్లో ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి సిటీ యాక్ట్ని యానాదులు, గిరిజనులు వాళ్ళని అంటరాని వారుగాను, అలాగే వారిని దోపిడీదారులుగాను, దారి దోపిడీ చేసే వాళ్ళుగాను చిత్రీకరించి కొంతమంది చేస్తే ఆ సిటీ యాక్ట్ని తొలగించినటువంటి మహానుభావుడు శ్రీ పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవ గారు. ఆయన మాలాంటి వ్యక్తులకు, మాలాంటి అనాథులకు, మాలాంటి గిరిజనులకు ఎంతోమందికి సేవ చేసి ఈరోజు మా కోసం తన ప్రాణాలను, మా భవిష్యత్తు కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ మహానుభావుడి యొక్క నలభై మూడవ వర్ధంతిని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు nellore పట్టణ బోసుబొమ్మ సెంటర్లో ఉన్నటువంటి ఆయన యొక్క విగ్రహానికి నివాళులు అర్పించడం నిజంగా నిజంగా మేమందరం చాలా సంతోషంగా భావిస్తూ, ఆ రాబోయే రోజుల్లో ఆయన ఏ ఆశయం కోసం అయితే చనిపోయాడో, ఏ ఆశయం కోసం మరణించాడో, ఎవరైతే క్షేమంగా ఉండాలని కోరుకున్నాడో వారి క్షేమం కోసం, గిరిజనుల క్షేమం కోసం, యానాదుల క్షేమం కోసం కష్టపడి మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ పనిచేస్తుందని చెప్పని మనస్ఫూర్తిగా ఆయనకు నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు దాసరి పోలయ్య.
నాకేం తెలుసు.
నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లాకి చైర్మన్గా పనిచేస్తున్నాను.
ప్రెస్ మీట్లో ఉన్నాను.
ఈరోజు మన ఎన్నికల రాఘవయ్య బిల్డింగ్లో ఈరోజు నలభై మూడవ వర్ధంతి సందర్భంగా అతనికి మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అతనికి పూలమాలేసి అతనికి ఘన స్వాగతం పలికి పలకడం జరిగింది. మరియు అతను ఎన్నో గిరిజనుల బిడ్డలకు, ఆదివాసులకు ఎంతో తోడ్పడి ఎన్నో పనులు చేసి పిల్లకాయల చదువుల విషయంలో కానీ, మెడికల్ విషయంలో కానీ ఆయన యొక్క మాకు ఎస్టీ యాక్ట్ కూడా అతను ఒకప్పుడు క్యాన్సిల్ చేపించి, ఒకప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఉంటప్పుడు ఎస్టీలు దొంగలు అని చెప్పి నేను యాక్ట్ ప్రకటించింది వాస్తవం. దాన్ని కూడా అతను ఏసీ యాక్ట్ అప్పుడు ఈ nellore దాన్ని క్యాన్సిల్ చేపించి ప్రతి ఒక్క గిరిజనుల కాలనీకి వచ్చేసి గిరిజనులకి నివసించడానికి ఇల్లు కావాలా, స్థలం కావాలా, ఆ బిడ్డలు చదువుకోవాలని చెప్పని పోరాడిన మహావీరుడు. అతనికి ఎన్ని మేము స్వాగతం పలికి కూడా తీరని విషయం. కాబట్టి అతనికి మా నేషనల్ ట్రైబల్ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కెమెరా చేశాడు
నా పేరు యాక్సిరి లోక్సాయి. నేను nellore జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ కోశాధికారిగా ఉన్నాను. ముందుగా nellore జిల్లా ప్రజలకు, ప్రకాశం జిల్లా ప్రజలకు, చిత్తూరు జిల్లా ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు వెన్నెలకంటి రాఘవయ్య గారి వర్ధంతి సందర్భంగా మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇంకో విషయం మనం గొప్పగా చెప్పుకోవాలి ఉందంటే, ఈరోజు nellore జిల్లాలో యానాదులు స్వేచ్ఛగా బతుకుతున్నారు అనంటే దానికి ఒకే ఒక కారణం వెన్నెలకంటి రాఘవయ్య గారు. కాబట్టి ఆయన్ని ఈరోజు కూడా యానాది గాంధీ అని పిలుచుకోవడం జరుగుతుంది. మేము మా అసోసియేషన్ తరఫున అందరినీ కోరుకునేది ఒకటే, ఏదైనా ఒక సెంటర్లో మా యానాది గాంధీగా పిలువబడుతున్న వ్యక్తిని ఆ సెంటర్లో గౌరవించి ఒక విగ్రహం రాబోయే రోజుల్లో ఏర్పాటు చేయాలని మా అసోసియేషన్లందరినీ మా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. దీనికి nellore జిల్లాలో ఉండే యానాదులందరూ సహకరించి ఏకతాటిగా ఒక ఒక ఉద్యమంలాగా తీసుకొని దాన్ని చేయాలి. ప్రతి కమ్యూనిటీకి సంబంధించి ఒక విగ్రహం ఉంది. అదేవిధంగా ఒక యానాదులను ఆదరించిన వ్యక్తిగా ఆయనకు ఒక విగ్రహం పెట్టించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కొమరగిరి దయాకర్, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మన nellore వెన్నెలకంటి రాఘవయ్య ట్రస్ట్ బోర్డులో ఈరోజు ఆయనకి నలభై మూడవ వర్ధంతి జరుపుకోవటం జరుగుతుంది. ఈ యొక్క nellore గాంధీగా పిలువబడే యానాది జాతికైతేనే మన గిరిజనులకి ఎన్నో సేవలు చేసినటువంటి వెన్నెలకంటి రాఘవయ్య గారి నలభై మూడవ వర్ధంతి ఈరోజు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆయనకి పూలమాలవేసి నివాళులర్పించడం జరిగింది.